ro Ramachandra Reddy ఆధ్వర్యంలో pithapuramలో 242 కేంద్రాల్లో ఎన్నికలకు పోలింగ్ సామగ్రి పంపిణీ. కాకినాడ జిల్లా pithapuram నియోజకవర్గంలో గల 242 పోలింగ్ కేంద్రాల్లో ఎన్నికల సిబ్బందికి ఆదివారం ro Ramachandra Reddy ఆధ్వర్యంలో pithapuramలో ఎన్నికలకు పోలింగ్ సామగ్రి పంపిణీ చేసి ఈ సందర్భంగా మాట్లాడారు. ఈవీఎంలు, వీవీప్యాట్ తదితర స్టేషనరీ సామగ్రిని పోలింగ్ సిబ్బందికి అందజేశారు. సామగ్రి తీసుకుని సిబ్బంది వారికి కేటాయించిన పోలింగ్ కేంద్రాలకు ప్రత్యేక వాహనాల్లో బయలుదేరారు. నేటి సాయంత్రంలోగా పోలింగ్ కేంద్రాన్ని సిద్ధం చేసుకోవాలన్నారు.
ఇక్కడ ఎక్కువగా ఇక్కడ ఉండాలనుకోండి, డైరెక్ట్ వస్తుంది. ఇద్దరు గట్టా ఉన్నారండి. ఇక్కడ నుంచి ఎలా లైన్ ఎలా ఉంటుంది?
లోపల లోపల ఇది కనిపించేది.
2015, 2016 మీది.
సోషల్ మీడియాలో ఒకటి వైరల్ అవుతుంది. pithapuram కాన్స్టిట్యుయెన్సీలో మనకు ఇండెలిబుల్ ఇంక్ వచ్చి ముందే వేసేసి 12వ తారీఖే 13వ తారీఖు ఎవరిని కూడా ఓటేయకుండా చూడాలని ట్రై చేస్తున్నారనేది, అటువంటిది జరగదు. ఇండెలిబుల్ ఇంక్ అనేది ఎలక్షన్ కమిషన్ ఆఫ్ ఇండియా వారి ప్రాపర్టీ. సో ఇది హై సెక్యూరిటీతోనే మనకు ట్రాన్స్పోర్టేషన్ జరుగుతుంది. అలాగే మన దగ్గర కూడా హై సెక్యూరిటీ మెజర్స్తోనే మనం పోలింగ్ స్టేషన్స్ కూడా ఇవ్వడం జరుగుతుంది. సో ఇటువంటి వార్తలన్నీ నిరాధారం మనకి. సో ఎవరన్నా ఇటువంటి చర్యలు బయట చెప్తూ రూమర్స్ పాస్ చేస్తున్నా అవన్నీ తప్పు. దయచేసి ఎవరు కూడా ఇవి నమ్మద్దు. సో అలాగే pithapuram ప్రజలందరికీ కోరేది ఏంటంటే రేపు 13వ తారీఖు మనకు ఎలక్షను. అందరూ కూడా మీరు ఉదయం 7 గంటల నుంచి సాయంత్రం 6 గంటల వరకు మీ పోలింగ్ స్టేషన్స్కి వచ్చి మీ ఓటు హక్కును వినియోగించవలసిందిగా కోరుతున్నాను.